సమంత గత సంవత్సరం నుంచి సినిమాలకు గ్యాప్ ఇచ్చి తన హెల్త్ మీద ఫోకస్ చేసిన సంగతి తెలిసిందే. ఎందుకంటే సమంత ఆరోగ్యం మహాభయంకరంగా తయారైంది కాబట్టి. మళ్ళీ ఇప్పుడిప్పుడే వరుసగా సినిమాలు, సిరీస్లు ఓకే చేస్తుంది సమంత. సమంత నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ అమెజాన్ ఓటీటీలో నవంబర్ 7 నుంచి స్ట్రీమింగ్ వస్తుంది. ఈ సిరీస్తో సమంత మళ్ళీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే ఈ సిరీస్ టీజర్ రిలీజ్ అవ్వగా ఇందులో సమంత యాక్షన్ సన్నివేశాలతో అదరగొట్టింది. అయితే ఈ సిరీస్కి సమంత తీసుకున్న రెమ్యునరేషన్ ఇప్పుడు చర్చగా మారింది. సాధారణంగా బాలీవుడ్లో హీరోయిన్స్కి కూడా రెమ్యునరేషన్ ఎక్కువ ఇస్తారని అందరికీ తెలిసిందే. అయితే సమంత సిటాడెల్ సిరీస్కి గాను ఏకంగా 11 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ అందుకుందని బాలీవుడ్ సమాచారం. బాలీవుడ్లో ఇంత రెమ్యునరేషన్ అందుకున్న ఫస్ట్ సౌత్ హీరోయిన్ కూడా సమంతనే అని అంటున్నారు. సాధారణంగా సమంత 2 నుంచి 3 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుంది. సౌత్లో గరిష్టంగా నయనతార 5 నుంచి 8 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. నయనతార జవాన్ సినిమాకు బాలీవుడ్లో 8 నుంచి 10 కోట్ల మధ్య రెమ్యునరేషన్ తీసుకుందని సమాచారం. ఇప్పుడు సమంత సిటాడెల్కు ఏకంగా 10 కోట్లు తీసుకుందని సమాచారం. దీంతో నయనతార, సమంతలో ఎవరు ఎక్కువ తీసుకున్నారు అని చర్చగా మారింది. అలాగే వీరిద్దరిలో బాలీవుడ్లో ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్న ఫస్ట్ సౌత్ హీరోయిన్ ఎవరు అని కూడా ఫ్యాన్స్లో చర్చ జరుగుతుంది. ఇక సమంత బాలీవుడ్లోనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే ఒక సినిమా ప్రకటించిన సమంత బాలీవుడ్లో మరో సిరీస్ ఓకే చేసింది. చూడాలి మరి సమంత రాను రాను 10 కోట్ల నుంచి 20 కోట్లు, 20 కోట్ల నుంచి 30 కోట్లు కూడా తీసుకుంటుందని ఆమె అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. మరి సమంత ఎంత వరకు తీసుకుంటుందో చూడాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేమైనా పోతారా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.